అదో happy birthday to you, happy birthday to you, happy birthday to you Aisha Banu, happy birthday to you aunty. వాళ్ళతో పాటు నేను అనేస్తున్నాక మనం ఒక్కొక్కరు పేరు పెట్టలేం కదా.
ఇదే కరెక్ట్ అమ్మా, మొత్తం పడకుండా ఇక్కడే పడింది.
అవునా?
ఉం?
మొత్తం నా మీదే పడ్డదా?
మొత్తం ఆ కేక్ నేను ఎంత కూడా తెలిసిన.
అవును.
ఇక్కడనే పడింది.
ఏయ్ అట్లా ఇప్పుడు కాదు, ఇప్పుడు ఇప్పుడు మొత్తం తీ. దాంట్లో మొత్తం
మొత్తమా?
అమ్మా, అదెందుకు రికార్డ్ చేస్తున్నావు మళ్ళీ?
ఇదిరా బేటా.
ఇటు చూడన్నా.
तुम्हें निकालो, तुम्हें निकालो पहले।
हाँ इधर तो इधर रहना, मैं बोले जब।
ఇప్పుడే పోయట్లే.
यहाँ पे अवेलेबल।
అవైలబుల్. ఆజా ఆజా.
బర్త్డే బేబీ సోకులు పడుతుంది. ఆ చీర ఆమెదే, ఆ చైన్ ఆమె, కానీ గోరింటాకేసి మాత్రం నేనే.
గోరింటాకి మీ కాదంటకా?
ఈ కోన్ పెట్టింది మాత్రం నేనే.
ఈ మిక్చర్ మాత్రం మాదే.
చెయ్యి నీదేనా?
ఆ?
చెయ్యి
కాదు, ఈ మిక్చర్ మాత్రం నాదే.
దాన్ని నేను పెడతా.
ఏ బాగుందా పువ్వు? నువ్వు ఆయాస పడుతుందా తింటావు.
ఆ రోజు చూసినామే బబ్బులు గారి బర్త్డే రోజు చూసిన. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు నా బర్త్డే కదా. నా బర్త్డే వ్లాగ్ అయితే మా అక్క అయితే ఎదురు చూస్తూ ఉందన్నమాట, తొందరగా పెట్టవే అని చెప్పేసి. మొత్తానికైతే ఈరోజు అయితే నా బర్త్డే వ్లాగ్ అయితే వచ్చేస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ప్లీజ్. ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. ఇదే మీరు నాకు ఇస్తున్న నా బర్త్డే గిఫ్ట్ అనమాట. మీరందరూ ఈ వీడియో చూస్తే చాలు, అంతకు మించి ఏమీ వద్దు. అయితే ఈరోజు నా బర్త్డే కదండి, కాబట్టి ఇక్కడ చిన్న సెలబ్రేషన్ మాత్రమే చేసుకుంటున్నాము. నాకు ఎవ్వరూ లేరు, ఉన్న వాళ్ళతోనే నేను చేసుకోవడం నాకు చాలా చాలా హ్యాపీ. నాకున్నది మాత్రం వీళ్ళేనండి, నాకు ఇంకెవ్వరు లేరనమాట. నా భర్త, నా బిడ్డ, నా ఇప్పుడు నాతో పాటు ఉన్న వాళ్ళందరూ నా వాళ్ళే అనమాట. మా సుగుణక్క, మా స్వాతి, స్వాతి వాళ్ళ పిల్లలు, స్వాతి వాళ్ళ ఆడపిల్ల పిల్లలు అందరూ వచ్చారనమాట. మా చందన్న ఒక్కడు మిస్ అయిపోయినాడు. ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి మా వాడైతే ఒకటి తీసుకొచ్చినండి ఐటము. అదేంటంటే వాడికి తిప్పడానికి రాలేదనమాట. అంటే నేను కేక్ కట్ చేసేటప్పుడు అది ఇట్లా పేలాలంట, దాంట్లో నుంచి చమ్కీ చమ్కీలు అన్నీ మన మీద పడతాయంట. అదైతే మా వాడికి రాలేదు. మొత్తానికైతే వాళ్ళ నాన్నకి ఇచ్చేసిండు అనమాట. వద్దురా ఇట్లాంటివి ఎందుకు చేస్తావురా అని చెప్పేసి అప్పుడు కూడా మా వాడిని మా ఆయన తిడుతున్నాడు. మొత్తానికైతే ఈ విధంగా మా ఆయన చేతిలో అయితే అది బ్లాస్ట్ అయింది. ఈ విధంగా నా మీద చమ్కీలు చమ్కీలు పడ్డాయండి. ఇక్కడ ఒకటి ఏం జరిగిందంటే ఓన్లీ నా ఫేస్ మీద, నా తల మీదనే పడ్డాయి అనమాట, పక్కకు పడ్డాయి అంతేగాని కేక్ మీద ఒక్క పేపర్ కూడా పడలేదండి. అది ఎంతకో చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ మా వాళ్ళందరూ నా కోసం హ్యాపీ బర్త్డే సాంగ్ అయితే పాడుతున్నారండి. నాకేమో ఇట్లా ఇప్పుడు నాకు 32 ఇయర్స్ అనమాట. 32 ఇయర్స్ కంప్లీట్, 33 ఇయర్స్లోకి అడుగు పెడుతున్నాము. ఇక్కడ ఏంటంటే ఎన్ని ఇయర్స్ వచ్చినాయని కాదండి, ఎన్ని ఇయర్స్ వచ్చినా కానీ నేను ఇంకా నాకు చిన్న పిల్లల చేష్టలు అయితే అస్సలు పోతలేవు అనమాట. అంత చిన్నపిల్లలాగా అంటే ఏదో నాకు చిన్నపిల్లలాగానే ఉండాలని, ఇంకా నేను ఇంకా చిన్నపిల్లనే అని ఫీలింగ్ అయితే నాకుంది. ఆ ఫీలింగ్ లైఫ్ లాంగ్ అట్లే ఉంటే మస్తు హ్యాపీగా అనిపిస్తుంది కదండి. నా కొడుకు నా ఎత్తు అవుతున్నాడు కానీ నాకు ఇంకా చిన్న చిన్న పిల్లల్లాగా కేక్ కటింగ్స్, సెలబ్రేషన్స్ ఏంటో ఇవన్నీ ఏం అర్థం కాదు. మొత్తానికైతే ఇట్లా చిన్న చిన్నవి కూడా నేను వదిలిపెట్టుకోనండి. చిన్నగానే సరే మామూలుగానే సరే ఖచ్చితంగా మనకు ఉండే కొన్ని సెలబ్రేషన్స్ ఖచ్చితంగా అయితే సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ మా ఆయన నాకు కేక్ కట్ చేసిన తర్వాత మా ఆయన అయితే నాకు కేక్ తినిపించేసిండండి. తర్వాత ఇక్కడ మా బాబు నాకు తినిపిస్తున్నాడు. మా బంగారు కొండ వీడు, మా వజ్రాల మూట వీడు. మా వాడైతే ఇక్కడ కేక్ తినిపించి నా ముఖం మీద పూద్దాం అనుకున్నాడు, కానీ నేను పూపించుకోలేదండి. వద్దురా నాకు పుయ్యొద్దురా అని చెప్పేసి అన్నాను. ఎందుకంటే నాకు క్రీమ్ పూపించుకున్న తర్వాత నా ఫేస్ మొత్తం ఏంటంటే ర్యాషెస్ లాగా వచ్చేస్తాయండి, అందుకు నాకు నచ్చదు. తర్వాత మా బాబుకు తినిపించేస్తున్నాను, తర్వాత మా ఆయన కూడా తినిపిస్తాను. మా వాడు ఏంటంటే డీజే పెట్టుకొని డ్యాన్స్ చేయాలంట, దానికోసమని అలెక్సా దగ్గరకు పోయి అరవడానికి ఇంకా ప్లగ్ అయితే ఆన్ చేసి పెట్టుకున్నాడు అనమాట. అలెక్సా తిరిగి తిరిగి ఆగిపోయిన తర్వాత అప్పుడు డీజే సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్ చేద్దామని ప్లాన్ అనమాట. ఆగమ్మి నేను మళ్ళీ వేస్తా అని చెప్పేసి మళ్ళీ పైనుంచి వాడి చమ్కీలు అన్నీ కూడా నా తల మీద వేస్తున్నాడు చూడండి ఎన్ని ఉన్నాయో ఏమో. ఇలాంటి చిన్న చిన్న ఆనందాలన్నీ అయితే వదులుకోదలుచుకోలేదండి, ఎప్పటికీ వదులుకోను. నాకు నేనున్నన్ని రోజులు మా ఆయన అయితే ఖచ్చితంగా నాకు ఇట్లాంటి సెలబ్రేషన్స్ అయితే చేస్తారు. తర్వాత ఒక్కొక్కరు మా సుగుణక్కని పిలిచాను అనమాట. ఎందుకంటే పెద్దది మాకు అందరికీ మంచి, మా మంచి కోరుకునేది పెద్దది కాబట్టి ఇంకా సుగుణక్కని అయితే పిలిచాను. అక్క అయితే నాకు చిన్న గిఫ్ట్ ఇచ్చింది, శారీ తెచ్చుకోమని చెప్పింది. మస్తు హ్యాపీ అనిపించింది. తర్వాత నేనైతే సుగుణక్కకి కేక్ అయితే తినిపిస్తున్నాను అనమాట. ప్రతి దానికి పాపం మంచి మనిషి, చాలా మంచి మనిషి. మాకైతే ఏమంటారు ప్రతి దాంట్లో కూడా మాతో పాటు ఎప్పుడు మాలో కలిసిపోయి ఉంటుంది అనమాట అక్క. సేమ్ అక్క కూడా చిన్నపిల్లలాగా అయిపోతుంది అప్పుడప్పుడు. పాపం షుగర్ ఉంది కాబట్టి అది కేక్ ఎక్కువ తినలేకపోతుంది పాపం. నాకే బాధ అనిపించింది, ఎందుకంటే కేక్ పెడితే మళ్ళీ షుగర్ ఏమన్నా, దానికి షుగర్ ఉంది కాబట్టి కొంచెం ఏమన్నా అంటే నాకు ఎట్లా అనిపించింది అంటే ఏమన్నా షుగర్ ఏమన్నా ఎక్కువ అవుతుందేమో క్రీమ్ ఉంటుంది కాబట్టి అని చెప్పేసి ఇంకా అక్కకైతే చేతులు కడుక్కుందిరా అక్క అని చెప్పేసి అక్కనైతే తీసుకొని పోతున్నాను లోపలికి. ఇక్కడైతే అక్క కూర్చొని అక్కడ క్లాత్ ఉంటే ఆ క్లాత్ పెట్టి తుడుచుకుంటుందండి. తర్వాత మా స్వాతక్క వస్తుంది అనమాట ఇప్పుడు, ఎందుకంటే మోస్ట్ ఫేవరెట్ కాబట్టి. ఇంకా మా ఆయన అమ్మ నువ్వు వెళ్ళి తినిపిపో నేను తీస్తా వీడియో అని చెప్పేసి మా ఆయన అయితే వీడియో తీద్దామని చెప్పేసి రెడీగా వచ్చిండు. తర్వాత my best friend నా మర్దల్ అంతే. దాని గురించి నేను ఇంకా మాట్లాడలేను, నేనేం చెప్పలేనండి. ఎందుకంటే నాకు తోడబుట్టిన వాళ్ళు ఎవ్వరు లేరు అనే ఫీలింగ్ నాకు లేకుండా నన్ను చూసుకుంటుంది అనమాట స్వాతి. స్వాతికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటాను. అది మేమిద్దరం కొట్లాడినా కానీ పాపం అదే వచ్చి మాట్లాడుతుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. నాకైతే స్వాతి నాకు ఇంకో సిస్టర్ అన్న చెప్పవచ్చు, లేదంటే నా మరదలండి ఇంక అంతే. స్వాతి నా మరదలు, ఇంకా అదే లైఫ్ లాంగ్ దాంతో నేను నా బాండింగ్ ఇట్లనే ఉంటుంది. నేను చచ్చే వరకు కూడా నా బాండింగ్ స్వాతితో ఇట్లనే ఉంటుంది. ఇక్కడేమో మన స్వాతి వాళ్ళ ఆడపిల్ల పిల్లలు అనమాట. అమ్మాయి పేరు కీర్తి.
కీర్తి వచ్చింది, కీర్తి వాళ్ళ తమ్ముడు కూడా వచ్చారనమాట. ఇద్దరు వచ్చారు. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న రాలేదులేండి. నేనైతే పిల్లల్ని రమ్మన్నానులేండి, ఎందుకంటే పెద్ద సెలబ్రేషన్స్ ఏం కాదు కదా, జస్ట్ కేక్ కటింగ్ అని. పిల్లలు వస్తేనే అదొక ఎంజాయ్మెంట్ లాగా ఉంటుంది కాబట్టి పిల్లల్నే రమ్మని చెప్పాను. ఇక్కడేమో ఇందాక వచ్చిందేమో కీర్తి వాళ్ళ ఈ బాబు ఏమో వాళ్ళ తమ్ముడు అనమాట. కీర్తి వాళ్ళ తమ్ముడు తినరా అని చెప్పంటే వాడు నోరు తెరుచుకున్నాడు కానీ నోట్లో పెట్టుకోవట్లేదు కేకు, అందుకోసం అని చెప్పేసి వాళ్ళ అత్తమ్మ, ఇప్పుడు స్వాతి వాళ్ళ అత్తమ్మ అవుతుంది అనమాట, సొంత అత్త అనమాట స్వాతి. ఇంకా ఇక్కడైతే కేక్ తినిపిస్తుంది. అరే ఆంటీకి తినిపిరా అని చెప్పంటే వాడు నోట్లో కేక్ పెట్టుకొని చూస్తూ ఉన్నాడు. ఏదో పిల్లలతో అట్లా ఉంటే కొంచెం మనకున్న, అంటే నాకు ఎవరూ లేరు అనే ఫీలింగ్ నాకు రాకుండా మా ఆయన చేస్తాడండి. మా ఆయన ఇప్పుడు కాదు ఎన్నిసార్లు చెప్పినా మా ఆయన దేవుడు అంతే, అంతకుమించి నేనేం చెప్పలేను. ఎందుకంటే నాకు ఏదో ప్రతిసారి నేను మా ఆయన గురించి మాట్లాడుతుంటే నా కళ్ళలో నుంచి నీళ్ళు ఆగవండి. ఎందుకో ఏమో అది తెలియనే తెలియదు. నేను ఎవరికైనా రుణపడి ఉన్నాను అంటే మాత్రం అది మా ఆయనకి అంతే. అసలు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నేను మా ఆయన గురించి, నా గురించి నేను ఒక పెద్ద వీడియో అయితే చేసి పెడతానండి. యాక్చువల్లీ నాకు ఏం బాగాలేదు, నాకు ఏం హెల్త్ బాగాలేదు, అవన్నీ కూడా నేను మీకు ఒక వీడియోలో చేసి పెడతాను. ఇక్కడైతే ఇంకా హ్యాపీగా ఉన్నాం కాబట్టి హ్యాపీగానే మాట్లాడదాం అనుకుంటున్నా. మా ఆయన గురించి నేను మళ్ళీ మంచిగా మాట్లాడతా, మంచి చెప్తానండి. ఇక్కడ వచ్చేసి స్వాతి వాళ్ళ పిల్లలు ఇద్దరు అనమాట, మదను, హర్ష. హర్ష అంటే నాకు చాలా ఇష్టం, మదన్ అంటే కూడా చాలా ఇష్టం. కానీ వీళ్ళిద్దరు మంచి పిల్లలు. ఇక్కడైతే గిఫ్ట్ అయితే ఇస్తున్నారు. తీయండిరా ఎంతసేపు పట్టుకోవాలా అంటే వాళ్ళు ఉండి లేదు లేదు ఉండు అని చెప్పేసి మా ఆయన అయితే వీడియో తీస్తూనే ఉన్నాడు. స్వాతక్క అనమాట. స్వాతక్క నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నాకు ఏదైనా హెల్త్ బాగాలేకున్నా, నాకేమన్నా బాగాలేదు అంటే ఫస్ట్ అదే రియాక్ట్ అవుతుంది అనమాట. అదే రియాక్ట్ అయ్యి నాకు హెల్త్ బాగాలేదంటే బయట నుంచి మా ఆయన తీసుకొచ్చేంత లోపల ఏది కావాలి చెప్పక్క చేసి పెడతా అని ఒక ఫ్రెండ్ అయితే నాకు దొరికింది, నాకు మరదలు దొరికింది అనమాట, మంచిది. తర్వాత ఇక్కడ పిల్లలు ఉన్నారు కాబట్టి హర్ష వాళ్ళకి తర్వాత మదన్ వాళ్ళకి నేను కేక్ తినిపిలేదు. వాళ్ళని రమ్మంటే వాడేమో డ్యాన్స్ వేస్తున్నాడు చూడండి. హర్షగాడు మస్తు యాక్టివ్గా ఉంటాడు. తర్వాత ఇక్కడ స్వాతి నాకు కేక్ తినిపించింది అనమాట. ఇక్కడేమో మదన్, హర్షగాడు తర్వాత బబ్లు ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తున్నారు. మా ఆయన ఏమో అందరికీ కేక్ ప్లేట్లలో సర్దుతున్నాడు అనమాట. ఇక్కడ సుగుణక్క పక్కన కూర్చొని నేను కూడా కేక్ తింటున్నానండి. మా ఆయన తినమంటే మా ఆయనకు వద్దంటే మా ఆయన వచ్చేసి ఇక్కడ థమ్స్అప్ అయితే సుగుణక్కకి ఇస్తున్నారు అనమాట. అక్క ఏమో షుగర్ ఎక్కువ అవుతుందేమో అని అన్నట్టు భయపడుతుంది పాపం అక్క ఎంతసేపు. తర్వాత ఇక్కడ మదన్ గాడేమో నిద్రలో నుంచి లేపుకొని వచ్చి కూర్చోబెట్టింది కాబట్టి వాడికి నిద్ర వస్తుంది పాపం. తర్వాత నాకు మిక్చర్ కూడా తెచ్చిచ్చిండు, నా చేతిలో ఉన్న కేక్ కప్ అయితే తీసుకుపోయిండు. ఇక్కడ మా ఫ్రెండ్ నన్ను కామెంట్ చేస్తుంది అనమాట, బర్త్డే బేబీ ఓవర్ యాక్టింగ్ చేస్తుందని చెప్పి అది అంటుందన్నమాట. అది వేసుకునేవన్నీ నావే, దానివే, కానీ చేతికి పెట్టిన గోరింటాకు మాత్రం నాది అని చెప్పి చెప్తుంది ఇక్కడ స్వాతి. మస్తు మంచిగా అండి, సింపుల్గా అయినా సరే చాలా హ్యాపీగా మేమైతే నా బర్త్డే అయితే సెలబ్రేషన్ చేసుకున్నాం. అయితే మీ అందరికీ సారీ చెప్పాలండి, ఎందుకంటే నేను ఖచ్చితంగా నా బర్త్డే రోజు నేను లైవ్ చేద్దాం అనుకున్నాను. నాకు అసలు ఆ రోజు వీలు కాలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే రక్షాబంధన్ ఉండే కదా, అక్కడ రాఖీ కట్టడానికి వెళ్ళి ఇక్కడ రాఖీ కట్టడానికి వెళ్ళినప్పుడు కొంచెం అటు ఇటు లేట్ అయిపోయిందనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంకా ఆ రోజు నేను లైవ్ అయితే చేయలేదు. కానీ ఖచ్చితంగా నాకైతే లైవ్లో రావాలని ఉంది, మీతోని అందరితో మాట్లాడాలని ఉందన్నమాట. ఖచ్చితంగా నేనైతే లైవ్ చేస్తాను. లైవ్ చేసే ముందు 1 అవర్ బిఫోర్ నేను మీకు ఇంటిమేట్ చేస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదనమాట ఈరోజు నా వ్లాగు. మీకు నా వ్లాగ్ నచ్చినట్టయితే, నా బర్త్డే వ్లాగ్ అనమాట, నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. Thank you so much for watching. Bye bye friends.